నీ పేరమ్మా?
నా పేరు మేడ వెంకటరత్నం అండి, కేసరపల్లి.
ఏం చేస్తుంటావు?
మేము ఎరుకువాళ్ళమండి, తట్ట బుట్ట అవి అల్లుకుంటూ ఉంటాం.
తట్లు అల్లుకుంటా ఉంటావు.
మరి డోకరాలో ఉన్నాను అమ్మగారు. రుణమార్పులు వడ్డీ అన్నారు, మరి ఇంకెవ్వలేదు. జగన్ డబ్బులు మూడు సార్లు ఇచ్చారు, తిన్నాను. పద్దెనిమిది వేలు ఏడు వందల యాభై. నాకు కొడుకు మా నాటు డబ్బు చచ్చిపోయాడు.
ఏడవద్దులే చెప్పు, ఏడవకుండా చెప్పు, ఏడవకుండా చెప్పు, ఇట్రా ఏడవకుండా చెప్పు.
కూతురు ఒక కూతురు నాకు, ఆడికి చచ్చిపోయినాడు ముగ్గురు కూతుళ్ళు. ఒక పిల్ల చచ్చిపోయింది, ఒక పిల్ల పెళ్లి చేసాం, ఇంకో పిల్ల ఉంది, పిల్లడు ఉన్నాడు.
సరే, నీకు ఇంకేమైనా వస్తున్నాయి పథకాలు?
బతకాల. నాకు డోకరాలో ఉన్నారు అమ్మగారు, లోన్లు ఇచ్చారు, ఏదో రుణమాఫీలు అన్నారు, రాలా.
సరే, మరి నీకు ఎవరు రావాలనుకుంటున్నావు మళ్ళీ?
నాకు జగనే కావాలి.
ఎందుకని?
ఎందుకని మాకు ఆడు సొమ్ము తిన్నామమ్మా, తిన్నాం కాబట్టి ఆయనే కావాలి. ఎవడిచ్చి నీకేనంట, కొట్టేస్తూ పదకొండు ఓట్లు ఆడికి.
ఏం చేస్తుంటారు?
నేను రిటైర్ అయ్యాడు.
ఏ ఏ ఏ సెక్టార్ అండి? ఏ సెక్టార్లో?
బిఎస్ఎన్ఎల్లో బిఎస్ఎన్ఎల్లో
బిఎస్ఎన్ఎల్. ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు.
ఇద్దరు. ఏం సెటిల్ అయిపోయారా?
సెటిల్ అవ్వలేదండి, అది ఏ ఉద్యోగాలు లేవు. బీటెక్ చదివాడు కానీ మా పెద్ద కోడలు బీటెక్ చదివింది. మా మరి మా మా పెద్ద కొడుకు బీటెక్ అయిపోయింది. అంటే బీటెక్ అంటే triple E, electrical and electrical electronics engineering triple E. అయితే ఏంటంటే వాలంటీర్ చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చే ఐదు వేలు సరిపోవట్లేదు. అదే కనీసం వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయినా చూసుకోవాలన్నా సరిపోవట్లేదు ఐదు వేలు. తర్వాత వీళ్ళకి పర్మనెంట్ పర్మనెంట్ చేస్తే బాగుంటుందండి. ఏదన్నా గుర్తింపు పర్మనెంట్ వాళ్ళకి కాస్త. పోయినసారి కూడా కరోనా టైంలో అసలు చెప్పుకోదలసిన పని అండి. వీళ్ళు అంత అంత కాదు విద్య డ్యూటీలు చేసింది. కానీ వాళ్ళకి కరోనా టైంలో ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి చేసి వాళ్ళకి అలా వాళ్ళకి ఆరోగ్యం ఎలాగుంది ఏంటి తెలుసుకొని చెప్పటం చేయటం, మరి మందులు ఇవ్వటం కానీ పరీక్షలు చేయటం కానీ వీళ్ళు అంత అంతగా చేసింది వాలంటీర్లు. వాళ్ళకి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా బీటెక్ చదివి హైయెస్ట్ క్వాలిఫికేషన్ చదివి ఉన్నారు. వాళ్ళకి అన్ఎంప్లాయీస్ అనమాట. మరి వాళ్ళకి ఏదైనా పర్మనెంట్ ఇస్తే బాగుంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో వాళ్ళంతా అంత కాదు పనిచేసింది. చాలా గొప్ప విషయాలను గొప్పగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి పర్మనెంట్ చేస్తే మేమందరూ అందరు ప్రజలందరూ కూడా గర్వకారణంగా చెప్పుకుంటామండి.